కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పోలీస్ స్టేషన్లో YCP మాజీ MLAలు, ఇంతకీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, ఏం జరిగింది అనే విషయాన్ని తెలియజేస్తాను. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన టీం ఎవరైతే మాజీ MLAలు ఉన్నారో వాళ్ళపైన మీ అభిప్రాయం ఏంటి అనేది స్పష్టంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మామూలుగా పెద్దలు సామెతలు చెప్తారు చూసారా, ఎంకిపెళ్ళి సుబ్బి సాగుకు వచ్చిందని సాదాసీదాగా బెటర్ అనమాట సామెతలు. అదే తరహా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఏమో కానీ ఇప్పుడు మాజీ MLAలు కేసులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఇంతకీ ఏం జరిగింది ఏంటి అంటే, సత్తెనపల్లి పర్యటన మీకు తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి గారిది మొన్న 18వ తేదీన. అది YCPకి ఎంత దారుణమైన పరిస్థితులకు తీసుకొచ్చింది అంటే, ప్రధానంగా ఆ పర్యటనలో పాల్గొన్నటువంటి YCP నాయకులు 113 మంది పైన కేసు నమోదైంది. ఒకరు కాదు ఇద్దరు కాదు. సో అందులో ప్రధానంగా ఏంటి అంటే YCP మాజీ MLAలు, ఎమ్మెల్సీలు, ఇన్ఛార్జీలు చాలామంది పైన కేసు నమోదైంది. అయితే వీరందరూ విచారణకు హాజరు కావాలి అని చెప్పేసి పోలీసులు నోటీసులు పంపించారు. నిన్న అంటే ఆదివారం సత్తెనపల్లి పోలీస్ స్టేషన్కి YCP మాజీ MLAలు ఎవరు, తెనాలి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి అన్నాబత్తుని శివకుమారు, అలాగే నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే అయినటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ తలశిల రఘురాం, అలాగే సత్తెనపల్లి ఇన్ఛార్జ్ అయినటువంటి గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి. సో వీరందరూ కూడా నిన్న పోలీస్ స్టేషన్లో హాజరవ్వడం జరిగింది. సో వీళ్ళని పోలీసులు పలు ప్రశ్నలు సంధించారు. అందులో ప్రధానంగా ఏంటి అంటే, అనుమతులు లేవని తెలిసి కూడా మీరు ఈ యొక్క కార్యక్రమంలో ఎలా పాల్గొన్నారు? సరే, MLAలు పాల్గొనడం అంటే MLAలు మాత్రమే వస్తారా, వాళ్ళ అనుచరులు? సో జనాల్ని సమీకరణ చేయాలి. సో వీళ్ళందరూ ఏ రకంగా మీరు తీసుకొచ్చారు, మీకు అనుమతి ఇచ్చింది ఎంతమందికి, మీరు ఎలా వచ్చారు, ఇవన్నీ ప్రక్కన పెడితే అసలు ఈ రప్ప రప్ప ఫ్లెక్సీలు ఉన్నాయి కదా, ఈ రప్ప రప్ప ఫ్లెక్సీలని ఎక్కడ ముద్రించారు? ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ప్రశ్నలు సంధించేసరికి ఏం చెప్తారు సమాధానం? పాపం వాళ్ళ పరిస్థితి ఏంటి? మాజీ ముఖ్యమంత్రి గారు వాళ్ళ పార్టీ నాయకులు, ఆయన పర్యటన ఉంది అంటే ఖచ్చితంగా కనీసం ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళైనా సరే హాజరు కావాలిగా. నిబంధనల సంగతి ఎలా ఉన్నా కానీ తప్పని పరిస్థితి, వాళ్ళకి ఇష్టం లేకపోయినా కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఏమనుకుంటారో, ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు కాబట్టి ఖచ్చితంగా రావాలి. వచ్చేటప్పుడు నార్మల్గా వస్తారా? ఒకవేళ వాళ్ళ వరకు వాళ్ళ అనుచరులు వేసుకుని 10 మందిని వేసుకుని 2 వాహనాలు వచ్చారనుకోండి, ఏంటి పెళ్ళికి వచ్చారా, ఫంక్షన్కి వచ్చారా మీరు, అట్లా వస్తే ఎట్లాగా, అనుచరులు కావాలి కదా ముందు బల ప్రదర్శన మనకి. సో అందు గురించి ఇక ఆటోమేటిక్గా తప్పదు, ఇది ఒకటి. ఇక అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ యొక్క వ్యవహార శైలి, సో ప్రధానంగా మాజీ మంత్రి అయినటువంటి ఆయన అంబటి రాంబాబు ఆయన ఏం చేశాడు చూసాం కదా, బ్యారిగేడ్లు కూడా పక్కకు తోసేసి మరీ చేశారు. ఇది ఒకటి. ఇది కాకుండా ఇప్పుడు ఆ రప్ప రప్ప ఫ్లెక్సీలు, ఆ ఫ్లెక్సీలు ఎక్కడ ముద్రించారంటే వీళ్ళు ఏం చెప్తారు? ఎందుకంటే అది ఎవరు ముద్రించారు ఏంటి అనేది అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి, మరి ఆయన ఆ క్యాండిడేట్ పెదకూరపాడుకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అన్నారు కదా. సో ఇదంతా కూడా లోతుగా తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ పర్యటన వల్ల ఒరిగింది ఏంటి అంటే, కొన్ని ప్రజల్లో ఏమైనా సరే కొంచెం సానుకూలత వచ్చిందంటే వ్యతిరేకత, అది జాలక కేసులు. మరలా కేసుల గురించి ఏం చెప్తారు? ప్రభుత్వం కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తుంది. ఎలా వస్తుంది కక్షపూరిత ధోరణితో వ్యవహరించినట్టుగా? ఓ ప్రక్కన ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మరి ఆ ముగ్గురు ప్రాణాలు కోల్పోవడానికి గల కారణం ఎవరు? మరి దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? సరే, బాధ్యత వహించడం సంగతి ప్రక్కన పెట్టేసేయండి, కనీసం మానవతా దృక్పథం అనేది కూడా లేకుండా వీరు వ్యవహరించిన తీరు, అంబులెన్స్కి దారి ఇవ్వకపోవడం అనేది అది మానవత్వం లేకపోవడం అంటారా? ఒకటి. ఇక ఇంకో వ్యక్తి వాళ్ళకు సంబంధించిన, వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తే ఆయన ఊపిరి ఆడక మరణించాడు అని చెప్పేసి అది. ఇక మూడవది వచ్చేసి ఇది టాప్ అనమాట, దీనికి ఇంకా తిరుగులేదు. ఎవరైతే ఆ సింగయ్యకి సంబంధించిన మృతి. సో దీనికి సంబంధించి అనేక రకాలైన అనుమానాలు, తర్వాత రాజకీయాలు, ఇక దానికి సంబంధించి కూడా కొంత సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. కోటి రూపాయల వరకు కూడా చేతులు మారినాయి అని చెప్పేసి ప్రస్తుత పొన్నూరు ఎమ్మెల్యే అయిన ధూళిపాళ్ల నరేంద్ర గారు కూడా వ్యాఖ్యానించారు. సో ఈ తరహాలో ఒక్క పర్యటన, ఒకే ఒక్క పర్యటనతో ఎంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయారంటే, ఓ పక్కన రాజకీయంగా నష్టం, మరో ప్రక్కన నాయకులపైన కేసులు, దీనికి తగినట్టుగా వాళ్ళ యొక్క రప్ప రప్ప రచ్చ. అది చివరికి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ రకంగా ఉంది అంటే, మరి ఆయన పాపం తెలిసి అన్నారో తెలియక అన్నారో లేకపోతే అనుకోకుండా నోట్లో నుంచి వచ్చిందో కానీ, రప్ప రప్ప నరికేస్తే మంచిదే కదా అని అంటే, ఆ మంచిదే కదా అనే ఒక్క చిన్న పదం అది ఎంత దారుణానికి తీసుకెళ్ళింది అంటే చివరికి దాన్ని డిఫెండ్ చేసుకోలేని పరిస్థితి. సో దానికోసం వీళ్ళు కౌంటర్ అటాక్గా ఏవేవో ఎన్ని చెప్పినా కానీ ప్రజల్లోకి అది బలంగా వెళ్ళిపోయిందిగా. సో ఆ పరిస్థితుల్లో ఉంది. మరి ఇటువంటిది ఎన్ని పర్యటనలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఓటమి చెందేసరికి ఆయన ఏదో రకంగా మనం జనాల్లోకి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి అంటే ఏదో ఒక కారణం ఎత్తుకోవాలి. ఆ కారణం ఏమై ఉండాలి అని అంటే చూస్తేనేమో రైతుల గురించి చెప్తున్నారు, అక్కడ రైతుల గురించి వెళ్ళినప్పుడు రైతులకు నష్టం జరుగుతుంది. మరలా లేదా ఏదైనా పరామర్శలు చేస్తేనేమో ఒక వ్యక్తి మరణించినప్పుడు ఒక 10 రోజులకో లేకపోతే ఒక నెల రోజుల లోపల పరామర్శ చేస్తే దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. ఎప్పుడో ఏడాది గడిచిన తర్వాత విగ్రహావిష్కరణ కార్యక్రమాలు అని చెప్పేసి హాజరు కావడం ఈ తరహా పరిస్థితి. సో ఇప్పుడు ముగ్గురు మరణించారు. ఆ ముగ్గురికి సంబంధించిన కుటుంబీకులను పరామర్శించారా? ఆ పరామర్శలు ఎలా ఉంటాయో తెలుసా? ఆ సింగయ్య భార్య వాళ్ళ కుటుంబీకులను తన దగ్గరికి పిలిపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వచ్చారంట. అది ఒక తరహా పరామర్శ. ఇదేం పరామర్శ మరి ఇంతవరకు ఎవరు చూడాల. ఇప్పుడు ఏ వ్యక్తి అయితే బాధించబడతారో లేకపోతే బాధితులుగా ఉంటారో ఆ ఇంటి దగ్గరికి వెళ్ళటం, వాళ్ళని పరామర్శించడం ఒక ఎత్తు అయితే, వాళ్ళనే పిలిపించుకోవడం అనే ఘనత మాత్రం ఆ సంస్కృతి తీసుకొచ్చింది YCP ఏమో. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ప్రకారంగా ఎవరెవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రావడం, ఆయనతో కలిసి ఫోటోలు దిగుతారు, కాసేపు మాట మంది, ఇవన్నీ జరుగుతూ ఉంటాయిలేండి. సో ఎనీహౌ ఇప్పుడు ఈ సత్తెనపల్లి పర్యటన వలన వీళ్ళకి ఏం జరిగింది అంటే కేసులు నమోదైంది. సో ఇవన్నీ ప్రశ్నలు సంధించిన తర్వాత మరి వీళ్ళు ఏం సమాధానం చెప్పారో కానీ మరలా అవసరమైతే విచారణకు పిలుస్తాం, మీరు హాజరు కావాల్సిందే అని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అక్రమంగా కేసు బనాయించారా లేకపోతే సక్రమంగానే చేశారా, ఇది మీరు చెప్పండి. సో ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే వీళ్ళు అధికారంలో ఉండగా ఈ అన్నాబత్తుని శివకుమార్ ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలీదు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎక్కడున్నాడో ఏం చేశాడో ఎవరికి తెలీదు. కనీసం పలానా కార్యక్రమంలో పాల్గొన్నారు, ఈ విధంగా కార్యకర్తలకు ఇంత సహాయం చేశారు, పోనీ నియోజకవర్గంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అని చెప్పేసి ఎప్పుడైనా వార్తా కథనాల్లో నిలిచారా? ఎమ్మెల్సీ తలశిల రఘురాం ఈయన ఎక్కడ ఉన్నారు? ఈయనకి ఆ ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు పోనీ ఆ ఎమ్మెల్సీకి తగినట్టుగా ఏమైనా వ్యవహరించారా? లేదే. ఏదైనా దాడికి సంబంధించిన దాంట్లోనో ఇంకొక దానికి సంబంధించిన దాంట్లోనో మాత్రం ఈ పేర్లు బయటకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడికి సంబంధించిన దాంట్లో తలశిల రఘురాం పేరు ఉందిగా. సో ఒక ఎమ్మెల్సీగా ఏం చేశారు అంటే ఆ దాడికి సంబంధించిన దాంట్లో డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఆయన ప్రమేయం ఉండటం అనేది. సో అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే అయినటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి లేళ్ల అప్పిరెడ్డి, ఆయనకి సంబంధించిన అనుచరులు కూడా ఆ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడిలో ఆయన పేరు వచ్చింది. సో వీళ్ళు అధికారంలో ఉండంగా పదవులు ఇవ్వగా ఆ పదవులకి ఏం న్యాయం చేశారు రా నాయన అంటే పార్టీకి సంబంధించిన దాంట్లో ఏదైనా కక్షపూరిత ధోరణితో వ్యవహరించవలసిన కార్యక్రమాలు ఏదైనా ఉంటే మాత్రం అందులో చాలా చురుగ్గా వాళ్ళ అనుచరుల ద్వారా పాల్గొన్నట్టుగా అర్థం చేసుకోవాలి. అందులో అఫ్కోర్స్ అప్పటి ఎంపీ అయినటువంటి నందిగం సురేష్ పేరు కూడా ఉంది. అలాగే అప్పటి ఎవరు మన దేవినేని అవినాష్, ఆయన విజయవాడ ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్, ఆయనకు సంబంధించిన ప్రమేయం ఉంది అని చెప్పేసి. సో ఇలా వీళ్ళందరూ ఏదైనా సరే ప్రజా సంక్షేమానికి సంబంధించి కానీ ప్రజా సేవకు సంబంధించిన కానీ కార్యక్రమాలు అనే దానికంటే కూడా వాళ్ళ డామినేటింగ్ పనులు ఏమైనా ఉన్నాయంటే ఈ దాడులకు సంబంధించిన దాంట్లో వాళ్ళ పేర్లు రావడం అనేది. సో ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించిన దాంట్లో వీళ్ళు ఎలా పార్టిసిపేట్ చేశారు, ఎంతెంతమందిని పిలిచారు, అసలు మీకు అనుమతులు లేవని తెలియదా అంటే పోలీసుల నిబంధనలను ఉల్లంఘించాలి అని. అదేమిటి అంటే మనం బలం చూపించుకోవాలి కదా, ప్రజాబలం మాకు ఎంత ఉంది అంత ఉందని. దాని తర్వాత మీడియాలో చెప్పేసుకోవాలి ఏంటి అంటే ఇదిగో చూసారా జగన్మోహన్ రెడ్డి గారు రాగానే జనసందోహం. ఏమి జనసందోహం? అది జన సమీకరణ చేసుకున్నారా లేకపోతే స్వచ్ఛందంగా వచ్చారా? ఇది అక్కడికి వచ్చిన వాళ్ళని అడిగితే తెలుస్తుంది కదా ఏ విధంగా జన సమీకరణ చేశారు, వాళ్ళకి తలా ఒక ఎంత నీటు లేకపోతే మందు బిర్యానీలు ఇవన్నీ కూడా సరఫరా జరిగినాయి అని చెప్పేసి అక్కడ సాక్షాత్తు పాల్గొన్న వాళ్లే మాట్లాడుతూ ఉన్నారు.
సో ఈ రకమైన పరిస్థితి. సో ఇప్పటికైనా కానీ ప్రజలకు సంబంధించిన దాంట్లో కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు నిజంగా ఆ సమస్య పరిష్కార మార్గం వైపు వెళ్ళేలాగా చూసుకోవాలా, లేకపోతే మెహర్బానీ కోసం మనకు ఎంతమంది వచ్చారు అంతమంది వచ్చారు అని చెప్పేసి ప్రత్యక్షంగానో పరోక్షంగానో అక్కడ ప్రాణాలు కోల్పోయే వాళ్ళ పరిస్థితి మరి ఏ విధంగా ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. సో ఆ పర్యటన వల్ల ఒరిగేదానికంటే కూడా నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంది. సో ఇప్పటికైనా కానీ YCP అధిష్టానం ఏం ఆలోచించాలి, ఏదైనా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే కార్యక్రమాలు చేయాలి. కానీ ఆ కార్యక్రమం వలన ఎక్కువ మంది బాధింపబడుతున్నారు అంటే ఇక దీన్ని బట్టి ఇప్పటికైనా వాళ్ళు పునరాలోచించుకోవాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఇది మొత్తానికి పోలీస్ స్టేషన్లోకి ఈ YCP MLAలు ఎందుకు వెళ్ళారు, అదే మాజీ MLAలు ఎందుకు హాజరయ్యారు అనే దానిపైన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సత్తెనపల్లి పర్యటన వలన 113 మంది YCP నాయకులపైన కేసు నమోదు కావడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.